Alluri Sitarama Raju జిల్లా వై రామవరంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శిరీషాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె, కేంద్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త సహకారంతో నిర్వహిస్తున్న ఆరోగ్యం, పోషకాహారం, సంక్షేమంతో పాటు పలు అంశాలపై ఎమ్మెల్యే ప్రజలకు వివరించారు. ప్రధానంగా డివిజన్లో సంపూర్ణ అభివృద్ధికి నోచుకోని మండలాలను నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం గుర్తించినట్లు వెల్లడించారు.
కాదు, కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతిదీ కూడా మనకి అవసరమే. కేంద్రం సపోర్ట్ కూడా మనకు ఉంటేనే మనం మన రాష్ట్రం అని కానీ లేదా మన విలేజెస్ కానీ మండలాలు కానీ ఏమైనా డెవలప్ అవ్వాలంటే ప్రతిదీ కూడా వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. నిజంగా ఈరోజు మూడు నెలల్లో మూడు నెలల్లో ప్రతి డిపార్ట్మెంట్ అంటే కొన్ని మనకి మూడు ఇండికేటర్స్ ఇచ్చారో దాంట్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఆ సర్వీస్ యూజ్ చేసుకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ చేయగలం అనే దానిపైన ఈరోజు నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ ముందుకు వచ్చింది. అంటే కొన్ని విలేజెస్, కొన్ని మండలాలు ఇంకా డెవలప్ విషయంలో ఇంకా లోగానే ఉన్నాయి, సంపూర్ణంగా అభివృద్ధి అనేది లేదు, సంక్షేమం అనేది లేదనే ఉద్దేశంతో ఒక మూడు మండలాన్ని మనం ఈ నీతి ఆయోగ్ అనే ద్వారా తీసుకోవడం జరిగింది. అందులో మారేడుమిల్లి మండలం ఒకటి, గంగవరం మండలం ఒకటి, మన వైరామవరం మండలం ఒకటి అండి. కేవలం రాష్ట్రం నుంచే కాదు, కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతిదీ కూడా మనకి అవసరమే. కేంద్రం సపోర్ట్ కూడా మనకు ఉంటేనే మనం మన రాష్ట్రం అని కానీ లేదా మన విలేజెస్ కానీ మండలాలు కానీ ఏమైనా డెవలప్ అవ్వాలంటే ప్రతిదీ కూడా వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. నిజంగా ఈరోజు మూడు నెలల్లో మూడు నెలల్లో ప్రతి డిపార్ట్మెంట్ అంటే కొన్ని మనకి మూడు ఇండికేటర్స్ ఇచ్చారో దాంట్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఆ సర్వీస్ యూజ్ చేసుకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ చేయగలం అనే దానిపైన ఈరోజు నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ ముందుకు వచ్చింది.